Hi friends, welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి పరమాన్నం అండి. మనం పరమాన్నం ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కుక్కర్లో 1 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. కొద్దిగా 1 గ్లాస్లో కొద్దిగా శనగపప్పు తీసుకోవాలి. మంచిగా శనగపప్పు రైస్ని మంచిగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మళ్ళీ కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఒక 3 విజిల్స్ తర్వాత విధంగా మంచిగా ఉడికిపోతుంది.
ఈ
ఈ కన్సిస్టెన్సీ రావాలండి. నెక్స్ట్ మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను బెల్లం ఇక్కడ కరిగించి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బెల్లం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యిలో జీడిపప్పు, బాదం, కిస్మిస్ని ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా ఈ విధంగా మనం పరమాన్నాన్ని రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ మనం ఎంతో సింపుల్గా పరమాన్నాన్ని రెడీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను వీడియో చేసి పెడతాను. Okay, thank you, bye. Thanks for watching.